Okay sir.
రెడీయా?
Okay sir.
ఈరోజు మా సినిమా Bhimaa రిలీజ్ ఉంది. ఈ సందర్భంగా మేము స్వామివారి దర్శనం కోసం వచ్చాం. దర్శనం చాలా బాగా జరిగింది. స్వామివారి ఆశీస్సులు కూడా తీసుకున్నాం. డెఫినెట్గా ఈ సినిమా Bhimaa పెద్ద హిట్ అవుతుందని మాకు బాగా గట్టి నమ్మకం. మీ అందరూ కూడా చాలా బాగా నచ్చుతుందని మాకు గట్టి నమ్మకం ఉంది. అందుకని మా టీం అందరం వచ్చి ఇక్కడికి వచ్చాం అనమాట దేవుడి దర్శనం కోసం. We are very happy about next తర్వాత.
అంటే ఈరోజు Bhimaa రిలీజ్, అందుకోసం వచ్చాం. దర్శనాన్ని బాగా బాగా అయింది. Thank you.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్ గిరాకొచ్చే టైం ఏంది?
బాయ్ బాయ్
కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.